Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం జోమ్ పచ్చడి చేసుకున్నామండి. ఈ బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటాతో పచ్చిమిర్చి చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మనం పచ్చడి కలుపుకొని తింటే వావ్, ఏమీ అవసరం లేదండి మనకైతే. మనం బాగా కడుపు నిండా అన్నం తినొచ్చు, చాలా టేస్టీగా. ఇలాగ అన్నంలో మనం కలిపి తింటే అండి వేడి నెయ్యిలో భలేగా ఉంటుంది అన్నం రైస్ వేడి వేడిగా, లేకుంటే చల్ల రైస్ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇలా ముద్దలు కలుపుకొని మనం తింటే సూపర్గా ఉంటుంది. మీరు ముద్దుకొని మనం తింటే చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి, భలే తినొచ్చు. మీరు తప్పకుండా ఈ పచ్చడి చేసుకోండి, జోమ్ పచ్చడి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. తప్పకుండా మీరు షేర్ చేయాలి. ఈ మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మీరు తప్పకుండా బాగా చూడండి వీడియో అయితే. వావ్, పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది. మనం చపాతీలో కూడా తినొచ్చండి. Thank you. చూడండి, మనం ఒక గిన్నె అయినా కడాయి అయినా ఏదైనా తీసుకొని మనం ఒక అర గిలాసు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందుట్లోకి చూడండి, నేనైతే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఐదు ఆరు పచ్చిమిర్చి అండి. చాలా కారంగా ఉంటాయి, కారాన్ని బట్టి మనం వేసుకోవాలి, ఇందుట్లో వేసుకోవాలి. అలాగే ఇందుట్లో మనం ఒక ఇంచి చింతపండు అండి, శుభ్రంగా కడిగి అది కూడా ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, నేనైతే ఐదు బెండకాయలు తీసుకున్నానండి. ఐదు బెండకాయలు ఇప్పుడు సన్నగా కోసుకుందాం. చూడండి, బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని ఇవి కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ టమాటా తీసుకోవాలండి. పచ్చి అయినా పర్వాలేదు, ఎర్రగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలు. అలాగే టమాటా ముక్కలు కూడా మనం కట్ చేసుకుని ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం చిన్న సైజు వంకాయ అండి, వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఇందుట్లో ఇప్పుడు రాళ్ళుప్పు కొద్దిగా వేసుకోవాలి. రాళ్ళుప్పు అయినా ఏదైనా మనం ఇప్పుడు మనం బాగా మగ్గనిచ్చుకుందాం ఈ ముక్కలన్నీ. అలాగే మూత పెట్టుకొని మనం బాగా మగ్గనిచ్చుకుందామండి ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు చూద్దామండి, రెండు మూడు నిమిషాలు అయిపోయింది. వావ్, ఇలాగైతే చాలండి మనకు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బాగా చల్లారించుకుందామండి. ఇలాగే చూడండి, నీళ్ళన్నీ మురిపోయినాయి, బాగా చల్లారిపోయినాయండి. చల్లారిపోయినాక మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మన దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్ తీసుకోవచ్చు, లేకుంటే మనం రోళ్ళు ఉంటుంది కదా, ఆ రోట్లో అయినా మనం దంచుకోవచ్చండి. మొత్తం అన్నీ ఇందుట్లో వేసుకుందాం. చూడండి, ఇందుట్లోకి మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని మనం అలాగే ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని అవి కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి.
ఇప్పుడు మనం కచ్చపచ్చ తిప్పుకుందామండి, మిక్సీ వేసుకుందాం. చూడండి, కచ్చపచ్చ వేసేసుకున్నాను నేనైతే మిక్సీ. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం మనం pachadi. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి నాలుగైదు వెల్లుల్లి రొబ్బలు వేసుకోవాలి. ఇలాగే వేసుకొని కచ్చపచ్చ మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, కచ్చపచ్చ పట్టేసుకున్నాను. ఇప్పుడు అది కూడా మొత్తం పచ్చడి అంతా కలిపేసుకుందామండి. మనం ఇందుట్లోనే వేసుకొని సగం తీసుకొని మనం గిన్నెలో అప్పుడు మనం అది వేసుకోవాలండి. లేకుంటే ఫస్టే మనం వెల్లుల్లిపాయలు వేసేసుకొని మిక్సీ జార్లో కచ్చపచ్చ అప్పుడు మనం ఇవన్నీ వేసేసుకుంటే బాగుంటుందండి. చూడండి, నేనైతే గిన్నెలో తీసేసుకున్నానండి మిక్సీ జార్లోది. అంతే అండి, రెడీ అయిపోయింది pachadi. ఈ pachadi నచ్చితే మీకు ఈ రెసిపీ లైక్ చేయండి.